బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్ల కోసం ఫోన్లు చేయడం, కాలేజీలకు రావడం జరుగుతూ ఉంది. కాకపోతే మనకి గవర్నమెంట్ మార్పు వల్ల గతంలో ప్రభుత్వం అనుసరించినటువంటి విధానాన్ని ఇప్పుడు ప్రభుత్వం అనుసరిస్తుందా లేక మార్పులు తీసుకొస్తుందా అనే వాటి మీద క్లారిటీ లేకపోవటం వల్ల మేము ఇంకా అడ్మిషన్స్ని స్టార్ట్ చేయలేదు. గతంలో అయితే OAMDC website ద్వారా 75% సీట్లని ఫిలప్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. మరి అదే విధానాన్ని కొనసాగిస్తారా లేదా కాలేజీలో డైరెక్ట్గా అడ్మిషన్ చేసుకోవాలా అన్న దాని మీద క్లారిటీ లేకపోవటం వల్ల ఆ క్లారిటీ వచ్చేదాకా విద్యార్థులు వెయిట్ చేయవలసిందిగా విద్యార్థుల్ని, తల్లిదండ్రులని కోరుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వం విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ అనే సిస్టమ్ ఒకటి ఉంది, స్కాలర్షిప్స్ అనే సిస్టమ్ ఉంది. ప్రభుత్వ విధానం ప్రకారం మనం అడ్మిషన్లు చేయగలిగితేనే ఆ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం కూడా త్వరలో ఒక నిర్ణయం తీసుకొని అడ్మిషన్ స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఆ నిర్ణయం వచ్చేదాకా వెయిట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పేసి తెలియజేస్తూ, కాలేజీకి అడ్మిషన్స్ గవర్నమెంట్ డిక్లేర్ చేసిన తర్వాతనే అడ్మిషన్ తీసుకుంటే బాగుంటుంది అన్నటువంటి సూచనని తెలియజేస్తున్నాను.